ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో చూడబోయేది ఏమిటంటే, బిడ్డా, నిశ్చయంగా ఒక అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది తల్లి, తప్పకుండా నమ్మకంతో ఒక్కసారి వినమ్మా అని బాబాగారు మనకు ఒక సందేశం తీసుకువచ్చారు. అది ఏమిటి అని బాబాగారి మాటల్లోనే విందామా ఫ్రెండ్స్. తల్లి, నా మాటలు నమ్మకంతో విను, నీ జీవితంలో అద్భుతమైన మార్పులు కలిగిస్తాను బిడ్డా. ఇదంతా జరుగుతుందా, నా జీవితంలో కూడా అద్భుతం అనేది జరుగుతుందా అని అనుకోవద్దు. నీ మనసు అంతలా విసుగు చెంది ఉండమ్మా. నీ లైఫ్ ఇప్పటి వరకు జరగనిది ఇప్పుడు జరగబోతుంది అని నిశ్చయంగా ఉన్నావు. నీ మీద తప్పులేదు తల్లి. వచ్చినవన్నీ వచ్చినవి అన్నీ అన్నీ కూడా శోధనలు తట్టుకున్నావు. అది నీ బాబా చూస్తూనే ఉన్నారు కదా తల్లి. ఏంటి బాబా చూస్తున్నావా అని అడగవద్దు. నేను చూస్తున్నాను అంటే చూసి ఊరుకుంటున్నాను అని కాదమ్మా. నీ శోధనలన్నింటినీ నేను చూసుకుంటాను అని అర్థం. నా బిడ్డవైన నువ్వు నన్ను ఎప్పుడూ తలుచుకుంటూ ఉన్నా నీ సమస్యలన్నింటినీ తీర్చడానికి నా బాధ్యత నేను చేసుకుంటూ ఉంటాను కదా. నా బిడ్డ దిగులుగా ఉన్నప్పుడు ఆనందం కలిగించడమే నా బాధ్యత తల్లి. నువ్వు దిగులు పడకు, నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తున్నాను. నన్ను గట్టిగా పట్టుకో బిడ్డ, నేను కూడా నిన్ను వదలనమ్మా. ఎప్పుడూ కూడా నీ చేతిని వదలకుండా పట్టుకుంటాను. నిన్ను కష్టంలో అలాగే వదులుతాను చెప్పు తల్లి. నీ కోసం వెన్నెల వసంతాన్ని పట్టుకొని కాచుకొని ఎదురు చూస్తున్నానమ్మా. నీ జీవితంలో నువ్వు మంచి పొజిషన్కి వస్తావని ఖచ్చితంగా చెబుతున్నాను బిడ్డ. ఇప్పుడు నీ లైఫ్లో ఒక కారు మేఘం నిన్ను కమ్ముకుంది, అందువల్ల నిన్ను చూడలేకపోతున్నావు తల్లి. ఇవన్నీ తొలగి ఆనందంగా సంతోషాన్ని ఇద్దరం చూద్దాం. ఆరు ఆ కారు మేఘాన్ని కొద్దిగా జరగనివ్వు చాలమ్మా. కుంగిపోయి అలసిపోయిన నిన్ను ఎదురు చూడని అద్భుతాల్లో నిన్ను సంతోషంలో ముంచెత్తుతాను బిడ్డ. తల్లి, నేను కాక నీకు ఇంకెవరు చెప్పు. నిజమైన ప్రేమ, నిజమైన అభిమానం కోసం ఆరాటపడుతున్నావు కదా తల్లి. కానీ ఒక్కొక్కసారి నువ్వు మోసపోతున్నావు కదా. మంచిది జరగదా అని కాచుకొని ఎదురు చూస్తున్నావు. ఏదైనా ఒక దారి దొరకకపోతుందా అని వెతుక్కుంటూ ఉన్నావు కదా. కానీ ఏం జరగడం లేదు. నేను తప్ప నీకు ఇంకెవరున్నారమ్మా? అలా ఎవరూ లేరని కూడా నాకు తెలుసు తల్లి. నీకు మంచిది చెయ్యాలని నా ఆరాటం. నీకు నేను తప్ప ఎవరూ లేరనే విషయం నాకు తెలుసు బిడ్డ.
నేను నీకు మంచిదే చేస్తానని నీకు తెలుసు కదా. నన్ను నమ్మి నేను తప్పక చేస్తానమ్మా. మనసారా నమ్మి ఎదురు చూస్తున్న నీకు చేయకుండా ఉంటానా చెప్పు. నన్ను గురువుగా అనుకొని ఎవరూ కూడా సాధారణంగా కన్నీళ్ళు అనేది అసలు పెట్టరమ్మా. ఎంత పెద్ద సమస్య అయినా సరే నా బాబా ఉన్నారు అనే ధైర్యంగా ఉంటారు. కానీ నా బిడ్డవైన నువ్వు ఇలా దిగులు చెందవచ్చా చెప్పు. నేను నీకు ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటున్నాను. నీ బిడ్డని, నీ తండ్రినిగా నేను ఈరోజు నీ నుండి నీ కష్టాలు తీర్చి నీకు ప్రశాంతమైన జీవితం ఇవ్వడం నా బాధ్యత. నా కరుణ చూపు నీ మీద పడే సమయం ఇది. నా కరుణ నువ్వు నా కరుణ నువ్వు పొందుతున్నావు తల్లి. ఇక మీద నా లైఫ్లో నీ జీవితం అంతా రంగులమయంగా మారబోతుంది. నీ జీవితంలో అతి త్వరగా పెద్ద ఎత్తున నీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను. ఎందుకంటే నాకు కూడా సొంతం అని చెప్పడానికి నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరు కదా. నాకు నా బిడ్డలే ముఖ్యం. నా బిడ్డల సంతోషమే నీ గెలుపు నాకు ఆనందం తల్లి. నీ కష్టాలన్నీ తీరే కాలం వచ్చింది. నీ జీవితానికి, నీ కుటుంబానికి నేను తోడుగా తప్పకుండా ఉంటానమ్మా. నీ జీవితంలో కూడా మంచి మార్పులు వస్తుంది. నీ జీవితంలో కూడా మంచి అద్భుతాలు నేను చూపిస్తున్నాను తల్లి. నీ లైఫ్లో కూడా సంతోషం రాబోతుంది. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే ఇప్పుడే అతి త్వరలో జరుగుతాయమ్మా. అతి త్వరలో నా అద్భుతాలను నువ్వు కళ్ళారా చూస్తావు బిడ్డ. నమ్మలేని అద్భుతాలను నీకు చూపిస్తాను తల్లి. ధన్యవాదాలు అని బాబాగారు నిన్ను వెతుక్కుంటూ వస్తున్నారు. నీ ఆనందవరంగా ఎదురు చూస్తున్నావమ్మా. అతి త్వరలో నా దగ్గరకు వస్తావు కదా, నీ ఆనందం నాతో పంచుకుంటావు కదా బిడ్డ. ఇది జరుగుతుంది అని నమ్ము, నమ్మితే అంతా జరుగుతుంది. నీ సాయి ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? ఇదండి ఈరోజు మన బాబాగారు అందించే సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.